V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ చేబిఎం కిరణ్ కుమార్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్కారం అండి
అఖండ ఐశ్వర్యవతి భవ.
గురుగారు. మహాశివరాత్రి రాబోతోంది. మహాశివరాత్రి అనగానే అందరికీ గుర్తొచ్చేది ఉపవాసం, జాగరణ. నిజంగా చేయాల్సింది రెండేనా? మనకు పురాణాల్లో శాస్త్రాల్లో కూడా ముందు నుంచి ఉపవాసం జాగరణ గురించే చెప్పబడిందా? అసలు ఆ రోజు ఏం చేయాల్సి ఉంటుంది మనందరం కూడా?
ఒకటేంటంటే శివుడి యొక్క మంత్రాల్లోనే చెప్పబడింది. అంటే ఏమేమి ఉన్నాయనేది ఒక చమకం, నమ్మక చమకాలనే మంత్రాలు ఉన్నాయి. చమకము అనేది ఏంటంటే ఎక్కడెక్కడ భగవంతుడు ఉన్నాడు అంటే గోధుమల్లో, బియ్యములో, పప్పులో, ఉప్పులో, శరీరంలో ప్రతి చోట ఉన్నటువంటి వ్యక్తివి నాకు ఇటువంటివన్నీ కూడా నాకు సమృద్ధిగా ఇవ్వని చెప్పడం. చమకము అంటే ఏదైతే మనము అనుభవిస్తున్నామో ఇప్పుడు యుగంలో అన్నిటి కూడా నాకు ఇది ఇవ్వు అని చెప్పడం. అన్నిటి కూడా చెప్తున్నాడు మంత్రాలలో ఈ పదార్థాలన్నీ కూడా ఉన్నాయి.
ఆహా,
బెల్లము, పప్పు, ఉప్పు, బంగారము ఇవన్నీ కూడా
అంటే మనకు నిత్య జీవితంలో ఏదైతే అవసరమో మానవ మనుగడకి అన్ని
అన్ని చమకాలు చెప్పబడింది. మరి ఆ కాలంలో ఎక్కడున్నాయి స్వామి మంత్రాలంటే ఆ కాలంలో కూడా ఉన్నాయి. ఎప్పుడు కలియుగంలో జరగబోయేటువంటి విషయాన్ని చాలామంది అనుకుంటారు. ఇప్పుడు మీకు విషయం సరే, మహాశివరాత్రి మనకి ఇరవై ఆరవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో జరుగుతోంది.
ఫిబ్రవరి
అది మహాశివరాత్రి పుణ్యమైనటువంటి రోజున మనకి చతుర్దశి ఘడియలు ఏ రోజైతే అర్ధరాత్రి ఉంటాయో దాని పేరు మహాశివరాత్రి. అంటే బహుళ పక్షంలో అంటే పౌర్ణమి వెళ్ళిన తర్వాత వచ్చే చతుర్దశి రాత్రి అంటే నిషీధి రాత్రి ఎప్పుడైతే అంటే పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ఉన్నటువంటి ప్రాంతాన్ని నిషీధి వ్యాప్తి అంటారు. ఆ నిషీధి కాలంలో ఉన్నటువంటి చతుర్దశినే మహాశివరాత్రి లేదా మాస శివరాత్రి. మాఘమాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రికే మహాశివరాత్రి అని పేరు.
మహాశివరాత్రి.
ఇది క్లారిటీ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తున్నాను మీకు. నేను పురాణాల్లో ఉన్నటువంటి విషయాల్లో వాల్మీకి రామాయణం ఎలా జరిగింది, వాల్మీకి రామాయణం తర్వాత పుట్టాడు కదా, మరి ఆయన ఎట్లా రాశాడు రామాయణాన్ని చాలామందికి అనుమానం.
గణపతి రాశాడు అని అంటారు.
వాల్మీకి గణపతి సాయం చేశాడు, వాల్మీకి చెప్తుంటే ఆయన రాశాడు, ఆయన పన్ను తీసి రాశాడు మీరు చెప్తుంటారు.
ఆహా,
అయితే మరి జరిగిపోయినటువంటి జరగబోయేదాన్ని జరిగిన తర్వాత దాన్ని జరగబోయే రాశాడు అనే విషయాన్ని అడుగుతుంటారు. అంటే అంతకు ముందైనా జరగబోయేటువంటి విశేషాలని తను ఎలా తను అవగతం చేసుకుంటూ ఇలా యుద్ధం జరిగింది ఆయన ఫ్యూచర్లో ఉంటూ పాస్ట్ రాశాడు.
అవును.
వాల్మీకి వారు ఫ్యూచర్లో ఉంటూ పాస్ట్ రాశాడు ఆయన. మరి అంటప్పుడు పాస్ట్లో ఉంటూ ఫ్యూచర్లో రాయగలుగుతాడు? రెండు లాజిక్ కదా.
అవును.
అంటే అతను అనుభవిస్తూ ఇది జరుగుతుంది అని ముందు లోకానికి వెళ్ళాడు ఆయన. వాల్మీకి ముందు లోకానికి వెళ్ళి అక్కడ ఉన్నట్టుగా ప్రత్యక్షంగా చూసినట్టుగా అతను పూర్తిగా అనుభవించి దాన్ని రాశాడు ఆయన. వాల్మీకి రామాయణం ఇలా జరిగింది.
ఓ
అంటే అడ్వాన్స్ టెక్నాలజీ అది. సో ఇప్పుడు చెప్పేది ఎందుకు వచ్చిందంటే మనకు కావాల్సిన పదార్థాలన్నీ కూడా చమకల్లో చెప్పబడ్డాయన్న భావనతో ఇక్కడ వచ్చి ఈ మాట వచ్చింది మనకి.
అవును.
అంటే మనకి అప్పటి కూడా అడ్వాన్స్ టెక్నాలజీ బాగా ఉంది. సో మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు నేను. మనకి అనాది కాలంలో ఎన్ రామారావు గారు, రాజనాల గారు సినిమాలు తీస్తున్నప్పుడు, యుద్ధం చేస్తున్నప్పుడు బాణాలన్నీ కూడా టొయ్యి అని ఆకాశంలో పోయి రెండు కొట్టుకొని కింద పడుతున్నట్టు చూపించారు. అందరం కాస్త సినిమాలో ఉన్నప్పుడు ఎంజాయ్ చేసాం, తర్వాత వచ్చేసి నవ్వుకున్నాం, ఏంటి రెండు విమానాలు రెండు బాణాలు పోతాయట, కొట్టుకుంటాయట, మండిపోయి వస్తాయట, వీడు జోక్ చేస్తున్నాడు, ఇలాంటివి చూపించి మీరందరినీ మూఢనమ్మకాలుగా నెట్టేస్తానని చెప్పేసి అప్పుడు కూడా ఉన్నారు హేతువాదులు, సహేతుకవాదులు అందరూ ఉన్నారు. మరి ఇప్పుడు బ్రహ్మోస్ క్షిపణి విన్నారుగా మీరు. బ్రహ్మోస్ క్షిపణి మనది, మనం మనం చేసినటువంటి ఒక క్షిపణి పేరు బ్రహ్మోస్.
ఓకే.
అది ఇక్కడ మీట నొక్కితే పాకిస్తాన్కి వెళ్ళి లేదా ఇంకో దేశానికి వెళ్ళి అక్కడ పేల్ చేసి మళ్ళీ వచ్చేస్తుంది.
అవును అవును.
అప్పట్లో ఎంట్రానో బాణం వేస్తే నవ్వుకున్న వాళ్ళు మనం, ఇప్పుడు మాత్రం బ్రహ్మోస్ వెళ్ళి వస్తుంటే మాత్రం ఆ టెక్నాలజీ అంటున్నాం. That time also technology is there.
కానీ ఇందాక మీరు అన్నట్టు దేనికి సాక్ష్యాలు లేకపోవడం వల్ల ప్రతిదీ నమ్మలేకపోతున్నాము అని.
అప్పట్లో టెక్నాలజీ వేరు, నమ్మలేకపో. ఇప్పుడు నమ్మాలి, ఇప్పుడు నమ్ముతున్నారుగా. ఇప్పుడు బ్రహ్మోస్ వెళ్ళింది అంటే అప్పుడు బాణం కరెక్టేగా. అంటే వరుణాస్త్రం వెళ్ళడం, తన పని పూర్తి చేసుకోవడం, తిరిగి రావడం.
రావటం.
బ్రహ్మోక్షిపణి అంతే, అక్కడ వెళ్ళడం, ఎక్కడైతే టార్గెట్ ఉందో అక్కడ వేసేయడం, బాంబులు వేసి తిరిగి వచ్చేస్తుంది. అంటే మీ టెక్నాలజీ మీకున్నప్పుడు ఆఫ్టర్ ఆల్ మనిషి టెక్నాలజీ నీకుంటే భగవంతుడికి టెక్నాలజీ ఎంత ఉంటుంది, నేను పుట్టించినోడే వాడు.
అవును.
కాబట్టి ఏదైనా సహేతుకమైనది అంటే చెప్తున్నాను. కాబట్టి చమకంలో కూడా మనకి భవిష్యత్తులో ఏమేమి అవసరాలు ఉంటాయన్న విషయాన్ని ఆ చమక మంత్రాలతో ఋషీశ్వరులు చెప్పారు. నాయన ఇది మనిషికి అవసరం మనుగడకి, కాబట్టి మాకు ఈ పదార్థాలన్నీ కూడా ప్రతి దాంట్లో నువ్వు ఉన్నావు, ప్రతిదీ మాకు ఆనందం కలిగించు, ప్రతి విషయంలో నుంచి మాకు ఈ పదార్థాన్ని ఇవ్వు, ఈ పదార్థం నువ్వు ఉన్నావు, నువ్వే ఉన్న పదార్థం మాకు నువ్వుగా మాకు అందించు అనేటువంటి భావనతో చెప్పేటువంటి మంత్రాలు చమకం. ఏదేది మనకు కావాలో మన కోరికల్ని భగవంతు నివేదించడం. నమ్మకం అంటే నువ్వు ఈశ్వరుడిగా మారడం. తన్ రుద్రో రుద్రమర్చేత్, తన్ తన్ రుద్రో రుద్రమర్చేయత్, మనకు మనముగా రుద్రుడిగా మారి అర్చన చేసుకోవాలి.
మానవుడే భగవంతుడుగా మారడం.
దాని పేరు మహాన్యాసం. మహాన్యాసం అంటే నీ ప్రతి అంగంలో భగవంతుడు ఉండాలి. దానికి మంత్రాలు ఉన్నాయి. శిరస్సులో ఉన్నప్పుడు, శిఖలో ఉన్నప్పుడు, చెవులలో ఉన్నప్పుడు, కాళ్ళల్లో, బీజంలో, పాదాల్లో, ప్రతి అంగంలో కొని రుద్రుడిని మనం మంత్రాలతో ఆహ్వానం చేసుకొని తన్ రుద్రో రుద్రమర్చేతు, నువ్వు రుద్రుడిగా మారి రుద్రుడిని అర్చన చేయాలి. అది పద్ధతి. దాని పేరు మహాన్యాసం. ఈ రోజున మనం అటువంటి మహాన్యాసపూర్వక అభిషేకం చేసుకుంటే ఏదైతే నీ చమకమైనటువంటి చిట్టా, కోరికల చిట్టా ఉందో నీ ధర్మ సంకల్పం ద్వారా నెరవేర్చగలిగేటువంటి శక్తిని ఈశ్వరుడు ఇస్తాడు. అటువంటి ఈశ్వరుణ్ణి ఎలా పూజించాలి అంటే ఏం అక్కర్లేదు. కన్నప్పలాగా నోట్లో నీళ్ళు పోసుకుని ఉమ్మేసిన పాపం మంచిగా ఇస్తాడు ఆయన పాపం. అలానే నేను నోట్లో నీళ్ళు ఉమ్మేమని చెప్పట్లేదు. అంటే భక్తి పారవశ్యానికి ఎక్కువ భక్తితో
అవును. అంటే ఏం చేస్తున్నాను అనేది కూడా మర్చిపోయేంత భక్తి ఆయనకుంది.
ఉంటే, భక్తి ఉంటే చాలు ఆయన మనకి ప్రసన్నుడైపోతాడు. కనపడతాడు స్వామి అంటే నిజంగా కనపడతాడు కూడా మనకి, నిజంగా ప్రత్యక్షం అవ్వచ్చు కూడా.
అటువంటి భోళాశంకరుడు ఆయన ఈ సమయంలో కూడా ఇక్కడ మనం మాట్లాడుకున్న మధ్యలో కూడా ఆయన ఉన్నాడు. ఇక్కడ ఆయన ఉంటేనే ఆయన ఉంటేనే ఈ మాటలు వస్తాయి, రావవి.
కానీ మనం చూడలేము.
ఈశ్వరుడు ఉన్న చోటనే మనకి మాటలు వస్తాయి. కాబట్టి ఈశ్వరుడు ఇక్కడే ఉన్నాడంట నేను. ఈశ్వరుడు మీ పక్కన ఉన్నాడు, నా పక్కన ఉన్నాడు, ప్రతి ఒక్క చోట ఆయన ఈశ్వరుడు ఉన్నాడు. ఈశ్వరుడు లేని చోటు లేదుగా.
అవును.
కాబట్టి అటువంటి ఈశ్వరుణ్ణి మనము మహన్యాసపూర్వకంగా పూజిస్తే అద్భుతం. కాసిని చెంబెడు నీళ్ళు ఆయన మీద పోసి ఒక బిల్వదళం పెడితే చాలు, ఇంత విభూతి శ్మశానంలో విభూతి చాలు, ముఖం తీసినా చాలు.
అవును.
శ్మశానం వెళ్తూ వెళ్తూ శ్మశానంలో విభూతి తీసుకెళ్ళిపోయి ఆయన ముఖం నీళ్ళు పోసేసి ముఖం ఇంత విభూతి వేస్తే కూడా ఆయన ఈశ్వరుడు ప్రసన్నుడవుతాడు. అంటే ఇక్కడ ఏమిటి, నీ భక్తి అక్కడ ఇంపార్టెంట్.
అవును.
ఎక్కడ తీసుకొస్తున్నాడు? కన్నప్ప పెట్టిన మాంసాన్ని కూడా స్వీకరించాడు, కన్నప్ప పెట్టినటువంటి నోట్లో నీళ్ళు పోసి ఆయన స్వీకరించాడు, అదే బ్రాహ్మణుడు పెట్టినటువంటి పదార్థాన్ని స్వీకరించాడు.
అవును.
కన్నప్ప బ్రాహ్మణుడి చూసి ఇవన్నీ అవసరం అని చెప్పేసి పక్కనట్టేసి ఆయన కుడి కాలుతో తంతాడు. ఆయన ఎందుకు తంతాడు అంటే రక్తం వస్తుంది కాబట్టి తన్నాడు.
అవును.
ఆయన కన్ను గుర్తు కోసం కన్ను పెట్టి ఇంకో కన్ను తీయబోయాడు. అంటే నీ భక్తి ఎలా ఉండాలి? నువ్వు తంతే పడతాడు తన్ను, కానీ నువ్వు కన్ను ఇవ్వగలిగే శక్తి నీకున్నప్పుడు తన్ను ఆయన. నీ గుడ్డకాయ కోసి ఇవ్వగలిగే శక్తి నీకుందా, అప్పుడు భగవంతుని ప్రత్యక్షం అవుతాడు. అటువంటి భక్తి అనేది ఇక్కడ మహాశివరాత్రి రోజున మనం చేసేటువంటి అభిషేకంలో కనుక నిశ్చలమైన వ్యక్తి విశ్వాసం. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ ముక్షీయమామృతాత్. నువ్వు చనిపోతున్నటువంటి సమయంలో కూడా, ఇక కంఠంలోంచి యముడు నీ ప్రాణం తీసుకెళ్తున్నప్పుడు కూడా శివ అను, నీ ప్రాణం మళ్ళీ వందేళ్ళు ఆయుషిస్తాడు ఆయన. అందుకే ఆయన శివుణ్ణి ఒక్కసారి శివ అంటే ఆనందం అని అర్థం. శివ అను, నీకు తెలుస్తుంది ఆయన భక్తితో అను, మనస్ఫూర్తిగాను. అటువంటి తత్వాన్ని మనకు బోధించిన వాడు శివుడు. ఇతరుల యొక్క పాపాన్ని, ఇతరుల యొక్క శాపాన్ని కూడా తగ్గిస్తూ పది మంది కొరకు నువ్వు చేసే అభిషేకం కూడా నీకు అత్యంత శుభాన్ని కలిగిస్తుంది. అది మహాశివరాత్రి ప్రత్యేక అభిషేకం. ఇతరుల కోసం నువ్వు అభిషేకం చేయి, లోక కళ్యాణం కోసం నువ్వు అభిషేకం చేయి.
అందరి మంచి కోసం,
శతరుద్రాభిషేకము, శతఘటాభిషేకము నీ ఇష్టం. అది చేయడం వల్ల ప్రయోజనం బాగా ఉంటుంది. అప్పుడు ఈశ్వరుడు నీకేంటి, ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రసన్నుడే అవకాశం. ఎక్కడెక్కడ ఎవరెవరికైతే నువ్వు అభిషేకం చేస్తున్నావో వాళ్ళ వాళ్ళ నుంచి పాయింట్ వన్ పర్సెంట్ పుణ్యబలం నీకు వస్తుంది, నీకు వెయ్యి పర్సెంట్ బలం వచ్చేస్తుంది, పుణ్యబలం వస్తుంది. ఇది చే ఇది మనం మహాశివరాత్రి రోజున చేయాల్సినటువంటి పని. రెండవది జాగరణ మాత్రమే చేయాలా అంటే ఇక్కడ అభిషేక ప్రియ శివుడు, అభిషేకం తప్పకుండా చేయాలి.
అవును.
భస్మాభిషేకం చేస్తావా, రుద్రాభిషేకం చేస్తావా, జల రుద్రాభిషేకం అంటే రుద్రాక్షల అభిషేకం చేస్తావా, గంధాభిషేకం, భస్మాభిషేకం, బిల్వాభిషేకం, సువర్ణాభిషేకం, పంచామృతాభిషేకం, ఎన్నైనా అభిషేకాలు చేయండి. భక్తితో ప్రసన్నమైనటువంటి విశ్వాసంతో ఆ స్వామిని అర్చించిన వారికి తప్పకుండా మీ సంకల్పం నెరవేర్చగలిగే శక్తి ఈశ్వరుడికి ఉంది. ఆయన మనల్ని ప్రసన్న చేసుకుంటాడు. ఆయన పేరే భోళాశంకరుడు.
అవునండి.
తప్పకుండా ఆయన ఇస్తాడు, తప్పకుండా. కాబట్టి ఆయన చేసేటువంటి అభిషేకం మనకి వందింతల పుణ్య ఫలితాన్ని కలిగిస్తుంది. ఇటువంటి మహాశివరాత్రి రోజున మనం జాగరణ అని చెప్తున్నారు మీరు.
అవును.
ఉపవాసము అంటే దేవుడి దగ్గరగా ఉండడం, నక్తము అంటే నిరాహారము.
మరి ఇక్కడ మహాశివరాత్రి రోజు శివపురాణంలో కానీ స్కంద పురాణంలో కానీ ఏమైనా చెప్పబడిందా ఈ యొక్క అభిషేకాల్లో ఈ మహాశివరాత్రి నక్తము గుణం చెప్పి అంటే ఎక్కడా చెప్పబడలేదు, నక్తము అని చెప్పబడలేదు.
హ్మ్. హ్మ్. మరి ఎందుకుంటున్నారు?
అదే పిచ్చి మనిషి ఒక ఒక్కొక్కరికి ఒక పిచ్చి ఉంటుంది కదా.
హ్మ్.
ఒక మతం ఒక మతమును చూసి మనం కూడా అలాగే ఉమ్ము కూడా మింగొద్దని చెప్పేసి ఉండడం కరెక్ట్ కాదు.
హ్మ్.
ఎందుకు ఉండొద్దండి ఇలా చెప్తున్నారు ఏంటి మీరు అంటే, అసలు నేను ఉపవాసం ఉన్నాను, అసలు నేను రెండు మూడు పూట శుభ్రంగా టిఫిన్ చేస్తాను, నేను అన్నం తినను అంతే.
మీరుండరా? శివరాత్రి ఉపవాసం. ఇంట్లో వాళ్ళు కూడా.
ఇంట్లో మావిడ ఉంటుంది, మావిడికి టిఫిన్ తిని ఉంటుంది, టిఫిన్ చేసి ఉంటుంది.
మరి ఎందుకు తను ఉంటున్నారు?
అదే అంటాను నేను చెప్పబోయేది అదే.
హ్మ్.
నక్తము అంటే అన్నం తినకుండా ఉండడం, నక్తము అంటే నిరాహారంగా ఉండడం కాదు.
హ్మ్. హ్మ్.
మనకి కడుపులో జఠరాగ్ని అగ్నిదేవుడు ఉన్నాడు, వాడికి మనం నైవేద్యం పెట్టాలి కదా.
హ్మ్.
ఆ నైవేద్యం పెట్టి శక్తి ఉత్పన్నమైతే కదా నువ్వు దేవుడు పూజ చేసేది.
ఆ!
నీకు శక్తి ఉత్పన్నమైతే శివయ్య శివ దుప్పటికి పడుకోవడం అవుతుంది మనకి. కాబట్టి అలా నీరసించిపోయేటువంటి తత్వం వద్దు.
హ్మ్.
లోపల అగ్నిదేవుడు ఉన్నాడు, ఆయన రెండు పళ్ళు ఇస్తే ఆయన తిని మనకి శక్తిని ఇస్తాడు. అప్పుడు నమ శివాయ అనేటువంటి మంత్రాలు చదువుకుంటూ మనం పూజించే ప్రయత్నం చేయాలి.
హ్మ్.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రియంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఇన్ని రుద్రుల్ని మనం అర్చన చేయాలంటే శక్తి కావాలిగా. ఆ శక్తి కావాలంటే రెండు పళ్ళు కడుపులో వేసుకోవాలిగా.
తప్పకుండా ఉండాలి. హ్మ్.
కాసిని పాలు, రెండు పళ్ళు, మూడు పూటలే. తిత్తి వాళ్ళకి తినమని చెప్పాలా? అలా రెండు పళ్ళు తినేసి స్వామిని అభిషేకం చేస్తే ఈశ్వరుడు ప్రీతికరుడే, ఆయన మళ్ళీ ఏమనడు.
హ్మ్. నేను ఉండగలను, లేదు నేను భక్తితో ఉంటాను, ఉపవాసమే చేస్తాను, నిజంగా అసలు ఏమి తినకుండా అంటే చేసుకోవచ్చా?
నక్ నక్తము తిని నక్తము చేయమని ఎక్కడ చెప్పలేదు.
ఓకే.
చేయమని మీకు చెప్పినప్పుడు ఏమంటావు నువ్వు? రెండవది,
అంటే చేసినంత మాత్రాన ఏమైనా దోషమా?
అగ్నిదేవుడికి అన్నం పెట్టట్లేక దోషం కాదా?
ఓ.
లోపలికి దేవుడు పెట్టుకొని ఆయనకి అన్నం పెట్టక దోషమేగా. కానీ నక్తముగా చేయమని చెప్పలేదు, అలానే అన్నం తినమని చెప్పలేదు, నిద్రపోయేట్టుగా బద్ధకం వచ్చేట్టుగా తినమని చెప్పలేదు, ఉల్లిపాయలు ఎల్లిపాయలు సద్దన్నాలు పెరుగన్నాలు తినమని చెప్పలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు పళ్ళు తినండి.
ఓకే.
రెండవది, ఎప్పుడైతే కడుపులో మనకి ఏం లేకుండా ఉన్నప్పుడు నిద్ర వచ్చేస్తుంది, నిద్ర వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
అవును. హ్మ్.
జాగరణ ప్రధానమైనది. ఎప్పుడు మహాశివరాత్రి కాదు, ప్రతి మాస శివరాత్రి కూడా జాగరణ చేయాలి.
హ్మ్. ఓ.
అప్పుడు విశేష ఫలితం వస్తుంది మనకి.
ఎందుకనండి అసలు జాగరణ?
జాగరణలో ఏమిటంటే నీ యొక్క పరిపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని, అప్పుడు దేవతలందరూ కూడా మానవులు పడుకుంటారు, దేవతలకి మనకి ఉదయం వాళ్ళకి
హ్మ్. హ్మ్. ఆహా! అంటే మన రాత్రి వాళ్ళకి పగలు.
అంతే కదా, పగలు వాళ్ళకి పగలే కదా. సూర్యుడు మన వైపు అస్తమిస్తున్నాడు, వాళ్ళకి ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు మేలుకొని ఉంటారు వాళ్ళు.
హ్మ్.
మన నిషేధ సమయంలో ఎంతైతే నిశ్శబ్దంగా ఉంటుందో మనకి ఆ సమయంలో భగవంతుని ఇంకా ప్రసన్నతగా పూజ చేసుకోవచ్చు. వాళ్ళకి రాత్రి పగలు ఏం లేదు, వాళ్ళకి దేవుళ్ళకి
అంటే మనం జాగరణ చేసేది నైట్ పూజ చేసుకోవడం కోసమా?
చేసుకోవడం కోసం నామస్మరణ, నిరంతర నామస్మరణ, అచంచలమైన భక్తి విశ్వాసంతో.
ఆహా!
అంటే చుట్టూ పొల్యూషన్ ఉండదు, శబ్దాలు ఉండవు కదా, సౌండ్ లేకుండా నేను నామం మాత్రమే శివాయ నమః.
హ్మ్.
అందరూ మళ్ళీ ఏమనుకుంటే ఇక్కడ నమ శివాయ మంత్రం చదువుకోమంటారు.
హ్మ్.
ఇది బీజాక్షర మంత్రం, అది చదువుకోకూడదు. ఎవరైనా గురువు దగ్గర ఈ నమశివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని దీక్షగా తీసుకొని కోటి జపం చేసుకొని తర్వాత మీరు జపం చేయాలి. ముందు మీరు కోటి జపం చేసుకోవాలి మనసులో, అప్పుడు మంత్రబలం వచ్చేస్తుంది.
ఆ! ఆహా!
తర్వాత మీరు జపం చేసుకోవాలి.
ఓ.
ఇది ఇది మూల బీజాక్షర మంత్రాలు ఇవి. కానీ శివాయ నమః చెప్పుకోవచ్చు.
హుహు.
శివాయ నమః అంతే సింపుల్. నమ శివాయ నమః బీజాక్షరం కన్నా, మూలమంత్రం కన్నా శివాయ నమః అన్న మంత్రం చెప్పుకుంటే విశేషమైన ఫలితం కలుగుతుంది.
హ్మ్.
నమ శివాయలో దోషాలు వస్తే మాత్రం నెగిటివ్ ఎనర్జీ పొందుకునే అవకాశం ఉంటుంది.
హుహుహు.
కాబట్టి శివాయ నమః అన్న మంత్రం చదువుకుంటూ రాత్రిపూట మనము పురాణాలు చదువుకోవాలి. స్కంద పురాణం, శివపురాణం. కానీ ఇవాళ రేపు మనము అంతా కూడా ఆ సినిమా చూద్దాం, ఈ సినిమా చూద్దాం, గేమ్ చేంజర్ వచ్చింది, లేదా పుష్ప వచ్చింది, ఇంకోటి వచ్చింది, లేదా ఊ అంటావా మామ, ఇటువంటివి చూడడం వల్ల పరమేశ్వరుడు మనకి ప్రసన్నుడు కాడు.
హ్మ్.
ఎప్పుడైతే ఎక్కడెక్కడైతే నువ్వు పురాణాలు చదువుకుంటావో, ఎక్కడెక్కడైతే శివనామస్మరణ చేస్తుంటావో, ఎక్కడెక్కడ బిల్వాష్టం చదువుతుంటావో అక్కడక్కడ శివుడు ప్రసన్నుడవుతాడు. ఈశ్వరుడు ఉన్న చోట ధనం ఉంటుంది.
హ్మ్.
ఐశ్వర్యం ఈశ్వరాధిత్యేత్, ఐశ్వర్యం ఈశ్వరునితో ఉంటుంది. కాబట్టి ఈశ్వరుని పూజిస్తే ధనం నీ వెంబడే ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఎంత భక్తిగా నువ్వు జాగరణ చేస్తూ పురాణాలు చదువుకోవడం వల్ల తప్పకుండా అనుకూలం ఉంటుంది. ఇక జాగరణ చేసిన తర్వాత మర్నాడు చాలామంది చేసేది
జాగరణ విషయంలో కూడా తెల్లవారే వరకు ఉండాల్సిన అవసరం లేదు, పన్నెండు దాటిన తర్వాత పడుకోవచ్చు అని చెప్పి అంటూ ఉంటారు.
<laughs> అంటే ఇదంతా ఇంగ్లీష్ క్యాలెండర్ మహిమ.
<laughs> ఆ!
ఇంగ్లీష్ క్యాలెండర్ మహిమతో చేసుకున్నారు. సూర్యోదయానికి సూర్యోదయం వరకు ఒక రోజు మనకి, ఉదయాత్ ఉదయం వారం, సూర్యోదయం టు సూర్యోదయం ఒక రోజు మనకి.
హ్మ్. హ్మ్.
అంతేప ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం అర్ధరాత్రి చెప్పిన వాడు ఎవడరా మీకు?
హ్మ్.
అర్ధరాత్రి క్యాలెండర్ మారుతున్నట్టుగా మన తిథి మారదు. తిథి సూర్యుడు కదిమించేంత వరకు తిథి మారదు. సూర్యుడి నుంచి సూర్యుడి వరకే, సూర్యుడు సూర్యుడి నుంచి సూర్యుడు వరకు ఒక తిథి ఒక రోజు మనకి. కాబట్టి జాగరణ పూర్తిగా ఉండాలి. రెండోది ఇక ముఖ్యమైనది, మధ్యలో మీరు చెప్తున్న విషయం గుర్తు వచ్చి చెప్తున్నాను.
హ్మ్.
ఈ జాగరణ అర్ధరాత్రి వదిలేయడం కాదు, మరునాడు సాయంత్రం వరకు పడుకోకూడదు.
ఆ! ఇది విన్నా నేను. నిజమేనా ఇది?
మరునాడు సాయంత్రం, ఇది మీకు విష్ణు శివపురాణంలో స్పష్టంగా చెప్పబడింది.
హ్మ్.
పార్వతీదేవితో శివుడు చెప్పాడు డైరెక్ట్గా.
కానీ అంతసేపు ఉండలేం కదండి.
ఆ ఉండలేనప్పుడు నువ్వు మొక్కడం ఎందుకు, సగం చేయడం ఎందుకు?
హ్మ్.
శివయ్య నమస్కారం, అభిషేకం చేశాను, రైట్, రాత్రి పదింటి వరకు ఉన్నాను, సంతోషం, thank you, bye bye, పడుకుందాం, సరిపోద్ది కదా.
హ్మ్. అంటే ఎంతసేపు చేయగలిగితే అంతసేపు సంకల్పం చెప్పుకున్నా ఫలితం ఉంటుందా?
ఎంతవరకు చేస్తే అంత మంచిదే. ఆయన ఏం వద్దన్నాడు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు నిష్టగా సంకల్పం చెప్పుకున్నావు, సంకల్పం పూర్తి అయ్యి సంకల్పం చెప్పుకోలేదు, వదిలే స్వామి నాకు శక్తి ఉన్నంత వరకు ఉంటా నేను, రైట్, అంతవరకే ఉండు, నిన్ను కొట్టాడుగా.
ఆ! అన్ అవును.
దానివల్ల మనకు కావాలని సంకల్పం చెప్పుకొని ప్రమాదాన్ని పొందుకునేందుకు జాగరణ ఉన్నవారు ఎట్టి పరిస్థితుల్లో మర్నాడు సాయంత్రం వరకు, సూర్యాస్తమయం వరకు ఎట్టి పరిస్థితుల్లో నిద్రపోకూడదు.
హ్మ్. హ్మ్.
మర్నాడు రాత్రే చుక్కను చూసి, ఈ మహాశివరాత్రి మర్నాడు అంటే పాడ్యమి రోజున, అంటే ఫాల్గుణ శుద్ధ పాడ్యమి రోజున సాయంకాలం భోజనం చేసి పడుకోవాలి.
హ్మ్.
అప్పుడు పడుకోవాలి.
ఇప్పుడు ఈ ఉపవాస దీక్ష మరుసటి రోజు ఉదయం ముగించొచ్చు.
మర్నాడు ఉదయం ఉదయం మనం పూజ చేసుకొని అభిషేకం చేసి స్వామివారికి నివేదనలు పూర్తి చేసి ఆయనకి పెసరపప్పు అన్నం తప్పకుండా పెట్టాలి.
హ్మ్.
నైవేద్యం భక్తులు గుర్తుపెట్టుకోండి, ఆయన ఖచ్చితంగా పెసరపప్పు అన్నంలో నాలుగు పెసరపప్పు గింజలు వేసి అది మహానైవేద్యంగా పెట్టాలి స్వామివారికి. అది మహానివేదన.
ఆహా!
అది పెట్టేసుకుంటే చాలా బ్రహ్మాండంగా స్వామివారికి పూర్తి అనుష్ఠానం పూర్తయినట్టే. ఆ తర్వాత మీరు ఒక బ్రాహ్మడికి భోజనం పెట్టేస్తే వేరే బీదవాళ్ళకి భోజనం పెట్టేసి మనం భోజనం చేయాలి.
హ్మ్.
ఎవరికి పెట్టకుండా తినేటువంటి పదార్థము అది కొద్దిగా అమేచ్యం అంటారు దాన్ని, అంటే పనికిరానటువంటి అర్థం.
ఆహా!
కాబట్టి ఎవరికైనా ఒకరికి అన్నం పెట్టి మనం భోజనం చేయాలి.
ఇప్పుడు శివరాత్రి రోజు చాలామంది నైట్ జాగరణ అని చెప్పి ఆ రోజు మధ్యాహ్నం మంచిగా శుభ్రంగా పడుకుంటారు. పొద్దున గు ఆలయాలకు అట్లా వెళ్ళొచ్చి పూజలు అయిపోయిన అనంతరం. అది కరెక్టే అంటారా?
అసలు కనురెప్ప వేయకూడదు.
ఆ రోజంతా కూడా.
నిశీధి రాత్రి వరకు ఆయన కళ్యాణం జరుగుతుంటుంది.
హ్మ్.
ప్రదో రాత్రిపూట అభిషేకము, నిశీధంలో అభిషేకం, లింగోద్భవ కాలంలో ఆయనకు అభిషేకం జరుగుతుంది.
హ్మ్.
లింగోద్భవ కాలం అయిపోగానే మీకు కళ్యాణం జరుగుతుంది స్వామివారికి అమ్మవారికి.
హ్మ్.
అది ఉత్సవంగా పెట్టారు.
అవును.
ఆ కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణం అయిపోతే తంత ఐదుకి మూడు నాలుగు అవుతూనే ఉంటుంది.
హ్మ్.
నాలుగింటికి బ్రాహ్మణుడు వెళ్ళి మనం స్నానం చేసి మళ్ళీ వచ్చేసి మళ్ళీ ఆయనకు అభిషేకం చేయాలిగా. మర్నాటి కార్యక్రమానికి ఆయన అభిషేకం చేయాలిగా.
అవునవును.
అభిషేకం చేసేసి మళ్ళీ ఆయన నివేదన చేస్తూ ఉంటాడుగా.
హ్మ్.
ఈ లోపల తెల్లవారుతుంటుంది. అందుకే భక్తులందరూ కూడా శివాలయాలు అట్లాగే ఉండిపోతారు.
హ్మ్. హ్మ్.
చాలామంది పెద్దవాళ్ళు అక్కడే ఉండిపోతారు.
అవును. ఉంటారు.
ఆ దీక్ష అయిపోయిన తర్వాత రెండు గంటలు ఎక్కడ కూర్చొని భజన చేసుకుంటూ అది కాలక్షేపం. ఇప్పుడు మొత్తంగా శివనామస్మరణ చేయలేము, కాలక్షేపంగా మంచి మాటలు మాట్లాడుకోవచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు.
హ్మ్. అవును.
లోకక్షేమం కోసం ఏదైనా మంచి మాట మాట్లాడుకోవచ్చు. నేను ఈ తీర్థానికి వెళ్ళొచ్చాను, తిరుమల వెళ్ళొచ్చాను, తిరుమలలో ఇలా ప్రసాదం తిన్నాను, తిరుమలలో ఇలా జరిగింది, లేకపోతే కాళహస్తిలో చేశాను, యాదగిరిగుట్టలో ఇలా ఉన్నాను, పర్లేదు, దానికి ఇబ్బంది లేదు. మంచి మాటలు మాట్లాడుకోండి తప్ప అనవసరమైనటువంటి అపశబ్దాలు మాట్లాడే ప్రయత్నం చేయకూడదు. పిచ్చి సినిమాలను చూసి ఆనందాన్ని పొందుకోవద్దు. ఎన్ రామారావు సినిమాలు చూద్దామా, పాతకాల సినిమాలు చూద్దామా, దాంట్లో కూడా నర్తనశాలలో ఈ నర్తకీమణులు డిఫరెంట్ డిఫరెంట్గా నర్తించినవి కూడా ఉన్నాయి. కాబట్టి అటువంటివి అక్కర్లేదు. దయచేసి మీరు చూడదలుచుకుంటే మన యొక్క హిందీలో వచ్చినటువంటి రామాయణ భారతాలు వచ్చాయి, హిందీలో వచ్చాయి, గుర్తుందో మీకు లేదో, మీరు లేరు, మా చిన్నప్పుడు వచ్చాయి అవన్నీ కూడా.
హుహు. హుహు.
మహాభారత్ రామాయణం ఒకప్పుడు వచ్చాయి కదా, అటువంటివి చూడండి, చాలా బాగుంది.
హ్మ్.
అటువంటి మహాభారత రామాయణాలు మాత్రం స్పష్టంగా బాగున్నాయి తప్ప ఇక ఆ తర్వాత వచ్చినటువంటివి మాత్రం అంతగా అనుకూలంగా లేవు. అండ్ కొన్ని కొన్ని ద్వంద్వార్థాలు, కొన్ని కొన్ని పురాణాలు లేని విషయాలు కూడా తీసుకొచ్చి పెట్టారు. కాబట్టి అటువంటివన్నీ చూడకాల్సిన అవసరం లేదు. ఇటువంటివి పురాణాలు విని ఎవరైనా చెప్పినటువంటి చాగంటి వారు కానీ, గరికపాటి వారు కానీ, లేదంటే మనకి సామవేదం బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ చెప్పినటువంటి పురాణాలు చాలా ఉన్నాయి, బోళ్ళు ఉన్నాయి.
హ్మ్.
వాటిని చూస్తూ ఉండండి, అవి వింటూ ఉండండి. ఎన్నో విషయాలు ఉన్నాయి మనకి ఇట్లా చెప్పినటువంటి విషయాలు బోలెడున్నాయి. కాబట్టి అటువంటి విషయాలు వింటూ స్వామివారిని సేవించుకుంటూ ఆనందాన్ని ఐశ్వర్యాన్ని పొందుకుంటే శివరాత్రి సంపూర్ణమవుతుంది. మహాశివరాత్రిలో చేయాల్సినటువంటివి దానము, జపము, అభిషేకము, స్వామివారి కళ్యాణాన్ని చూడడము, నక్తముగా ఉండడము, మర్నాడు సాయంత్రం మళ్ళీ స్వామివారికి పూజ చేసి నిద్రకు ఉపక్రమించాలి. భోజనం మాత్రం ఉదయం పది పదకొండు మధ్యలో మీరు భోజనం చేయవచ్చును. మర్నాడు ఇది పాడ్యమి రోజున ఆనందమయ జీవనాన్ని పొందుకోవచ్చు, ఈశ్వరుని అనుగ్రహాన్ని పొందుకోవచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఈశ్వరుని కొలిస్తే ఐశ్వర్యం మన వెంటే ఉంటుంది. అటువంటి ఈశ్వర అభిషేకాన్ని ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు రోజున మీరు ఆచరించి ఆనందమయ జీవనాన్ని పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ Kiran Sharma.
సంతోషమండి. ధన్యవాదాలు.
శుభం.